Hi friends, welcome to Lucky Lakshmi channel. అందరు బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. నేను క్యాలీఫ్లవర్ 65 చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక క్యాలీఫ్లవర్ తీసుకున్నానండి, మీడియం సైజ్ అండి అది. మసాలా సామాన్లన్నీ చెప్తానండి ఒక్కొక్కటిగా. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకులు, అలాగే చిన్న కట్ట కొత్తిమీర కూడా వేసి మిక్సీ పట్టుకొని ఇలా అయ్యిందండి పేస్ట్ అయితే. ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెతో వాటర్ పెట్టుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఇంచి సాల్ట్ వేసుకుని బాగా వాటర్ మరిగే వరకు ఉంచుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ అంతా అందులో వేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ మాత్రమే ఉంచాలండి, ఎక్కువసేపు పెట్టొద్దు, మెత్తగా అయిపోతాయి. ఇదిగోండి ఇలా అయింది కదా. దీంట్లో ఏదైనా పురుగున్నా ఏమన్నా కూడా వేడి వాటర్లో వేస్తాం కనుక పోతుందండి వేడి నీటిలో. ఒక జల్లెడ గిన్నె తీసుకొని ముక్కలన్నీ అలా వడపోసుకున్నాను. వాటర్ అంతా పోయాక ఇదిగోండి ఇలా అయింది కదా, అది తీసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ ఇంచి జీలకర్ర పొడి, ఒక స్పూన్ ఇంచి గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ ఇంచి మిరియాల పొడి, ఒక స్పూన్ ఇంచి సాల్టు, ఒక 1.5 స్పూన్ ఇంచి బియ్యం పిండి, ఒక స్పూన్ మైదా పిండి, 2.5 స్పూన్లు ఇంచి కార్న్ఫ్లవర్, ఒక 2 స్పూన్లు శనగపిండి కూడా వేసి దాంట్లో ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని ఒక ఫుడ్ కలర్ అండి, మనకి ఇంకా కలర్ ఎక్కువ కావాల్సి కలుపుకోవచ్చు. కొద్ది కొద్ది వాటర్ పోసుకొని ఇదంతా మసాలా అంతా కలుపుకోవాలండి ఫస్ట్. ఇలా కలుపుకున్నాక మనం ఆరబెట్టుకున్నాం కదండి క్యాలీఫ్లవర్ని, అవి వేసి ఈ మసాలా అంతా పట్టేటట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోండి. వెడల్పుగా ఉంటే కళాయి మనకి చక్క అతుక్కోకుండా వస్తుందండి. హై ఫ్లేమ్లో పెట్టే వేయించుకోండి, మనకు కరకరలాడుతూ వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి, మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు క్యాలీఫ్లవర్ కూడా ఎక్కువ వస్తుంది కదండి, సీజన్ కదా. మీరు ఎలాగో తీసుకొచ్చి ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి అన్ని వాయిలు నేను అలా వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు గుప్పుడు జీడిపప్పు కూడా వేయించుకుంటున్నాను.
ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేసేటప్పుడు చిట్లుతూ ఉంటుంది, చూసుకోండి. ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఈ క్యాలీఫ్లవర్ 65 వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఈ జీడిపప్పుని అలాగే వేయించి పెట్టుకున్న కరివేపాకుని వేసి బాగా కలుపుకొని ఇప్పుడు ట్రై చేయండి ఎప్పుడైనా ఒకసారి. చాలా ఈజీగా పప్పుచారులో తినడానికి కానీ స్నాక్స్లో తినడానికి కానీ చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తవారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీకోసం పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.